దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము ఇతరుల యొక్క క్షేమాన్ని కోరే విధంగా మనం జీవిస్తున్నామా? ఇతరులు కూడా బాగుండాలి, ఇతరులు కూడా దేవునిలో ఎదగాలి అని ఇతరుల యొక్క క్షేమం గురించి మనం ప్రార్థన చేస్తున్నామా? ఇతరుల యొక్క క్షేమం గురించి మనం కూడా పాటుపడుతున్నామా? మరి నిజంగా చూడాలంటే, చెప్పుకోవాలంటే ఆ సమరీయుడు కూడా, మంచి సమరీయుడు కూడా ఏం చేశాడు? నాకెందుకులేని ఇతర వ్యక్తుల్లాగా వెళ్ళిపోలేదు. ఎందుకు? ఇతరుల యొక్క క్షేమాన్ని కోరుకున్నాడు కనుక ఆ యొక్క దొంగల చేత కొట్టబడి కొన ఊపిరితున్నటువంటి ఆ వ్యక్తిని ఈ మంచి సమరీయుడు ఏం చేశాడు? అతని యొక్క క్షేమాన్ని కోరుకున్నాడు కనుక అతనికి చేయవలసిందంతా కూడా చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇతరుల యొక్క క్షేమాన్ని మనం కోరుకుంటున్నామా? ఇతరులు కూడా క్షేమంగా ఉండాలని మనం అనుకుంటున్నామా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో చూస్తే 2వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, మీ క్షేమ విషయమై, ఎవరి క్షేమ విషయమై? ఫిలిప్పీ సంఘములటువంటి సంఘస్థుల విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడనో నా యొద్ద లేడు. ఎవరో ఇతను ఇంతకని? తిమోతి. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాల్లో నిజంగా సంఘముగా కూడుకుంటున్నాము, సంఘ బిడ్డలుగా ఉంటున్నాము, విశ్వాసులుగా మనం జీవిస్తున్నాము. నిజముగా మనము కూడా తిమోతిలాగా ఇదిగో మీ క్షేమ విషయమై, ఇతరుల క్షేమ విషయమై నిజముగా చింతించేటువంటి వాడు ఇతడు వంటి వాడు లేడు అంటున్నాడు. నీ వంటి వాడు లేడు, ఇదిగో ఈమె లాంటిది లేదు అని చెప్పగలుగుతున్నారా? నిజముగా చింతించువాడు ఇతరుల క్షేమ విషయమై. కానీ మనం ఎంతసేపు నేను బాగుంటే చాలు, నేను వచ్చేస్తే చాలు, నాకుంటే చాలు అని మనం అనుకుంటున్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరుల క్షేమం గురించి నిజముగా మనం చింతించినట్లయితే, నిజముగా గనక పాటుపడినట్లయితే, సహాయం చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అతని వంటి వాడిని ఎద్దలేడు. అందరూ తమ సొంత కార్యమునే చూచుకున్నారు కానీ యేసుక్రీస్తు కార్యముల గురించి చూడరు. ఎంత గొప్ప భాగ్యం అండి. మనం ఇతరుల యొక్క పనులు కూడా మనం చేయాలి. క్రీస్తు పని చేసినప్పుడు అది కూడా క్రీస్తు పనే.
అంతేగాని మనం మన సొంత కార్యాలే, మన సొంత పనులే, మన సొంత క్షేమమే కోరుకుంటాం. కానీ ఇతరుల క్షేమం, సంఘ క్షేమం, అయ్యో నా యొక్క సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు నిజంగా వారు క్షేమంగా ఉన్నారా లేదా, వారి క్షేమాన్ని నువ్వు కోరుకుంటున్నావా? ఒక సంఘ కాపరిగా, ఒక సంఘ నాయకుడిగా నా బిడ్డలు అంతా క్షేమంగానే ఉన్నారా లేదా అని నిజంగా నీలో చింత ఉందా? లేదండి. దినాన్న అనేక మంది నాకు అయిపోయింది ఈరోజు పర్వాలేదు, కానీ విశ్వాసులు ఏ విధంగా ఉంటే నాకేంటి, విశ్వాసం ఎలా పోతే నాకేంటి, వచ్చాడు పోయాడు అని అనుకుంటాం కాదు. కానీ ప్రియా సహోదరి సహోదరులారా, ఒకవేళ తెలియక చేస్తున్నామేమో, ఇకనైనా సరే అయ్యో అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు కదా, ఇదిగో తిమోతి వంటి వాడు ఎవ్వడునూ లేడు, ఇతరుల క్షేమము. దోర్కా కూడా ఇతరుల క్షేమం కొరకే కదండి లేని వారికి పట్టుకెళ్ళి ఇచ్చింది. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, మనకు కొన్నిసార్లు కీడు చేసినా సరే మనం ఇతరుల క్షేమాన్ని కోరుకోవాలి. యోసేపు గారు చూసుకున్నట్లయితే తన అన్నదమ్ములు ఎంత బాధించారండి, వీడైనా కలలు కనివాడు అని ఎన్ని రకాలుగా కొట్టారు, చివరికి చంపేయాలనుకున్నారు. అయినా సరే వారి క్షేమాన్ని కోరుకున్నాడండి. అదండి నిజమైనటువంటి ప్రేమ, అది నిజమైనటువంటి ఇక్కడ నిజముగా క్షేమాన్ని కోరుకునేవాడు అటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ దినాన మనము నిజంగా ఇతరుల యొక్క క్షేమంకై మనము నిజంగా చింతిస్తున్నామా? అయ్యో వీరు కూడా బాగుండాలి, వీరు కూడా దేవుని యొక్క నామములో, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో వీరు కూడా ఎదగాలి, వీరు కూడా క్షేమంగా ఉండాలి, వీరిని కూడా సాతాను యొక్క బంధకాల్లోకి వెళ్ళిపోకుండా దేవుని యొక్క నామంలోనే, దేవుని యొక్క మార్గంలోనే నేను నడిపించాలి, దేవుని యొక్క వెలుగు కూడా వారి మీద కూడా ప్రకాశింపచేయాలి, దేవుని యొక్క ప్రసన్నత ప్రత్యక్షత వారు పొందుకోవాలి, దేవుని యొక్క సత్యం వాక్యాన్ని కూడా వీరు ఎరగాలి అని వారి క్షేమాభివృద్ధి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? వారి క్షేమాన్ని మనం కోరుకుంటున్నామా? నేను వెళ్ళిపోతున్నానులే, ఎదుటోడి సంఘానికి రాపోయినా పర్వాలేదులే అని మనం అనుకుంటున్నామా? అలాగనుకోకూడదండి. మనం పిలవాలి, పిలవటం మన బాధ్యత. నా పని కాదు పిలవటం, నేను పిలవటం ఏంటి అని అనుకోకూడదండి. మన పని మనం చేయాలి. ఎందుకనంటే అగ్నిలో పడిపోతున్నటువంటి వారిని మనం ఏం చేస్తాం? అయ్యో వాడు క్షేమం కోరే కదా లాగుతాము, వాడు బ్రతకాలనే వదిలేస్తామా? లేదు కదండి. ఎలా లాగుతామో అదేవిధంగా సత్యములో నుండి అసత్యంలోనికి వెళ్ళిపోతున్నటువంటి వారు, దేవునిలో నుండి దుష్టుని వైపు వెళ్ళిపోతున్నటువంటి వారిని కూడా మనం ఏం చేయాలి? వారి యొక్క క్షేమాన్ని కోరి మనము దేవునిలో నడిపించాలి. నిజంగా అటువంటి మనసు కలిగి మనం ఉన్నట్లయితే, అందుకే కదా ఎస్తేరు రాణిగారు కూడా యూదుల యొక్క క్షేమాన్ని కోరింది. రాజు దగ్గరికి నేను మరణించినా పర్లేదనుకుందంటే నిజంగా తన యొక్క జాతి క్షేమాన్ని కోరుకుందే కనుక నాకేమైనా పర్వాలేదు, నా ప్రజలు బాగుండాలి, నా వారు బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా స్నేహితులు బాగుండాలి, నా సంఘస్థులు బాగుండాలి అనుకున్నది. అందుకే రాజు దగ్గర పర్మిషన్ లేకపోయినా డైరెక్ట్గా వెళ్ళిపోయింది. అంటే కటాక్షం పొందుకుంది కాబట్టి దేవుని మహాకృపను బట్టి ఆమె నిజంగా తను తాను రక్షించుకుంది, ఇతరుల క్షేమం కోరుకుంది కనుక ఆ క్షేమమే ఆమెను బ్రతికించింది. ఈ దినాన మనము ఏ విధంగా బ్రతుకుతున్నాము? కానీ కయీను ఇతరుల యొక్క క్షేమం కోరుకున్నాడా? తన యొక్క సహోదరుడు హేబెలు యొక్క క్షేమం కోరుకున్నాడా? కోపడ్డాడు. ఆ కోపంలో తన్ని చంపేశాడు. అయ్యో నా సహోదరుడే కదా అని అతని యొక్క క్షేమం కోరుకుంటే గనక అతను ఆ విధంగా చేసేవాడా? ఇది నన్ను మనము కూడా ఇతరుల యొక్క క్షేమాన్ని కోరుకుంటే మనం వారిని ఇరుకుల్లో పెట్టం, ఇబ్బందుల్లో పెట్టం, వారిని వీధుల్లోకి మనం లాగం. వారి క్షేమాన్ని కోరుకుంటే వారిని మనం దేవునిలోకి నడిపిస్తాము, వారిని మనం ప్రేమిస్తాము. సమరయుడు కూడా చేసింది అదే, ఇతరులు క్షేమంగా ఉండాలని కోరుకున్నాడు. తిమోతి కూడా తన సంఘంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇదిగో ఈ మీ క్షేమ విషయమే నిజముగానంటండి చింతిస్తున్నాడంటే నిజంగా ఎంతగా కోరుకుంటున్నాడో తన విశ్వాసులు, తన సంఘస్థులు క్షేమంగా ఉండాలని. ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కూడా మనల్ని కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ యొక్క లోకంతో మనం సంబంధం కలిగి ఉండకూడదు, దుష్టుని యొక్క వలలో పడిపోకూడదని మరి దేవుడే మరి ఆయన కోరుకుంటున్నాడు కదా, తన బిడ్డలు కూడా క్షేమంగా ఉండాలని. మరి దేవునికి లోబడుతున్నామా? దేవునికి ఇష్టం బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క కార్యాలు మనం చేస్తున్నామా? విసుగుక మనం ఎవరికైనా సాయం చేస్తున్నప్పుడు విసుగుక మనం విసుకోకుండా సహాయం చేసేవారిగా మనం ఉంటున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, అయ్యో ప్రభువా, నేను అనేకసార్లు విసుక్కున్నాను సాయం చేసేటప్పుడు, ఒకరి క్షేమం గురించి ఇచ్చేస్తున్నప్పుడు నేను విసుక్కున్నాను, అయ్యో ఆ మనసు నాలోంచి తీసివేయండి అయ్యా, నేను ఎదుటివారి యొక్క ఇతరులకు కూడా నేను క్షేమంగా ఉండటానికి వారి క్షేమాన్ని కోరుకుంటానికి తిమోతికి ఏ విధంగా అయితే నిజంగా మీ విషయమై నిజమైనటువంటి ఆ క్షేమాన్ని నిజంగా నేను చింతిస్తున్నాను అంటున్నాడు, అట్టి రీతిగా మనం కూడా ఇతరులకు క్షేమాన్ని మనం కోరుకున్నట్లయితే అప్పుడు మనం ఎప్పుడు కూడా కీడు చేయమండి, కీడు చేయము. ఎందుకు? వారి క్షేమాన్ని కోరుకున్నప్పుడు మనం ఎప్పుడు కీడు చేయము. వారు మనల్ని ఏమన్నా ఒక మాట అన్నా సరే, సర్లే వారు బాగుండాలి, వారు క్షేమంగా ఉండాలి అని అనుకుంటాం. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ సోదరి సోదరి, మనందరము కూడా ఇతరుల క్షేమాన్ని కోరుకొని ఇతరుల కొరకు మనం ప్రార్థించేవారుగా, ఇతరులకు మనం సహాయం చేసేవారుగా, ఇతరులు మనం ప్రేమించేవారుగా, ఇతరులు మనం దేవుళ్ళలోకి నడిపించేవారుగా మనం కూడా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, తిమోతి ప్రభా ఇతరుల యొక్క క్షేమం కొరకు నిజముగా చింతిస్తున్నాడు ప్రభా. మేము కూడా అటువంటి మనసును కలిగి ఇదిగో దేవా, ఇతరుల క్షేమం కొరకు మేము కూడా పాటు పట్టడానికి, పనిచేయటానికి మాకు సహాయం దయచేసి ఆ మనసును మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి అనారోగ్యం ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్క బిడ్డ యొక్క హృదయాన్ని మీరు ఎరిగి ఉన్నారు, వారి అవసరతలు మీరు తీర్చమని క్రీస్తు నామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.